జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. శ్రీ హనుమతే నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. హనుమదారాధన దీనికి ఆధార గ్రంథాలుగా ఎంచుకున్నవి మంత్రశాస్త్ర గ్రంథములు అగస్త్య సంహిత, శౌనక సంహిత, పరాశర సంహిత మొదలైన సంహితా గ్రంథములు. దానికి తోడు ప్రధానంగా రామాయణం, సుందరకాండ, యుద్ధకాండ. హనుమద్ ఉపాసన రామాయణంలోనే ఎలా కనిపిస్తూ ఉన్నది, అందులో సీతాదేవి, రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి కూడా ఒక విధంగా హనుమద్ ఉపాసకులే అని చెప్పుకోవాలి. ఎందుకంటే వారందరూ కూడా హనుమంతుని వల్ల లాభాలు పొందినటువంటి వారు. ముఖ్యంగా సీతమ్మ హనుమంతునితో చెప్పిన మాట ఒక కార్యసిద్ధి మంత్రముగా వ్యాప్తి చెంది ఉంది. చాలామందికి తెలుసు ఆ విషయం కూడా. త్వమస్మిన్ కార్యనియోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్తమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఇది చాలా ప్రసిద్ధిగా మంత్రంలో మనం చదువుతాం. కానీ మాట అనేది సీతమ్మ సాక్షాత్ ఆంజనేయ స్వామి వారితో, ఈ పని చేయడంలో తగినవాడు నువ్వే, అందుకు హనుమ సరైన ప్రయత్నం నువ్వే చేసి నా యొక్క దుఃఖాన్ని పోగొట్టు అని సీతమ్మ అన్నది. ఇది సీతమ్మ అన్నదేని మర్చిపోతే ఎవరు పఠిస్తే వారే హనుమంతుడిని అడిగినట్టు కనిపిస్తుంది. అందుకే ఇది కార్యసిద్ధికర హనుమన్ మంత్రంగా వ్యాప్తి చెందించారు. ఇలా మనకి మొత్తంగా సుందరకాండలో ప్రతి శ్లోకం ఒక మంత్రంగా కనిపిస్తున్నది. అంతేకాదు, చిట్ట చివరికి హనుమ ఒక మాట చెప్తాడు సీతమ్మతో. క్షిప్ర అనే శబ్దం అనేక మార్లు ఆంజనేయ స్వామి వారు ప్రయోగిస్తారు సీతమ్మ వద్ద. అతి తొందరలో నువ్వు రామచంద్రమూర్తిని చూస్తావు, అతి తొందరలో, నేను వెళ్ళడం ఆలస్యం, రామచంద్రమూర్తి వస్తాడు అంటూ ప్రత్యేకంగా నివృత్త వనవాసంచ త్వయా సార్ధమరిందమం అంటే నివృత్త వనవాసం, వనవాసాన్ని పూర్తి చేసుకుని అరిందముడు అంటే శత్రునాశకుడైన రామచంద్రమూర్తి త్వయా సార్ధం నీతో కలిసి అభిషిక్తమయోధ్యాయాం క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం. ఈ క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం ఇంచుమించు సుందరకాండలో చివరి మాట. కానీ అప్పటికే చాలా మార్లు చెప్తాడు, అనేక మార్లు ఆంజనేయ స్వామి. క్షిప్రమేష్యతి రాఘవ ఒకచోట, ఇంకో చోట క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం. ఈ క్షిప్ర అంటే అతి తొందరగా, శీఘ్రముగా రామచంద్రమూర్తిని, అభిషిక్తుడైన రామచంద్రమూర్తిని చూస్తాము అనే మాటలో చెప్పడంలో హనుమంతుడి యొక్క క్షిప్రానుగ్రహ లక్షణం మనకి కనబడుతున్నది. ఇక anjaneya మూర్తుల్లో పంచముఖాంజనేయ మూర్తిని ధ్యానం చేసుకుందాం. హనుమద్ ఉపాసనలో పంచముఖాంజనేయం విశేషంగా చెప్పబడుతూ ఉన్నది. ఈ పంచముఖాంజనేయ తత్వం నిజానికి రామాయణంలో ఒక మూర్తిగా కనబడదు, కానీ తత్వంగా మాత్రం కనబడుతుంది. దాన్ని ఉపాసనలో మూర్తిగా చూపిస్తాడు సంహితా గ్రంథాలు. అంటే ఇక్కడ మనం రామాయణంలో హనుమంతుడు, మంత్రశాస్త్రంలో హనుమంతుడు అని రెండు కోణాల్లో విభజన చేసుకుని చూడాలి.
ఇక్కడ రామాయణంలో హనుమంతుడు అంటే అందరికీ కనబడే ఒక పాత్ర. దేవత అందరికీ కనబడి తిరిగేటప్పుడు తన యొక్క దివ్యత్వాన్ని అంత తేలిగ్గా చూపించదు. తన దివ్యమూర్తుల్ని మాత్రం ఉపాసకుడికే దర్శనమిస్తుంది. అది సిద్ధి పొందిన ఉపాసకుడికి, నిష్కామ భక్తుడైన వాడికే దేవతామూర్తి దర్శనమవుతుంది. మరి రాముడు, సీతమ్మ, హనుమంతుడు కూడా రామాయణ కాలంలో దేవతామూర్తులుగా సంచరించారా అంటే మానవమూర్తులుగానే సంచరించారు వారు. మరి దేవతామూర్తులను ఎక్కడ దాచిపెట్టి వచ్చారా? లేదు, వాళ్ళల్లోనే అంతర్లీనంగా ఉన్నాయి దేవతామూర్తులు. అందుకు ఒకవైపు మంత్రశాస్త్రాన్ని దగ్గర పెట్టుకుని దాని సాయంతో రామాయణం మనం పరిశీలించినట్లయితే అక్కడ మంత్రముల్లో చెప్పబడ్డ మూర్తుల్ని లీలల్లో చూపించారు. ఇది అన్వయం. అందుకు ఒక్కొక్క లీలలో ఒక్కొక్క మంత్రమూర్తి కనబడుతుంది. ఉదాహరణకు ఆపదుద్ధారక హనుమన్ మంత్రమూర్తి అనే స్వరూపము సీతమ్మని దుఃఖం నుంచి బయటపెట్టినప్పుడు అలాంటి సమయాల్లో గోచరిస్తుంది. ఇంకా విశేషంగా సంకటమోచన వన హనుమన్ మంత్రం ఒకటి ఉంది. అంటే తోటల్ని కాపాడే హనుమన్ మంత్రం ఒకటి ఉన్నది, అదొక విశేషం. అయితే అలాంటి స్వరూపాన్ని కానీ ధ్యానం చేస్తే సస్యములు, తోటలు ఇవన్నీ కాపాడబడతాయట. ఈ మూర్తిని రామాయణంలో ఎక్కడ చూపిస్తారంటే అశోకవనంలోకి హనుమంతుడు ప్రవేశించిన వెంటనే వనమంతా ఆనందించిందని ఒక మాట అంటాడు వాల్మీకి. వసంతమివ మేనిరే అని ఒక మాట చెప్తాడు ఇక్కడ. హనుమంతుడిని చూసి ఆ తోట ఎలా ఆనందించిందంటే వసంతాన్ని చూసినప్పుడు ఎలా ఆనందించిందో హనుమంతుడిని చూసినప్పుడు అలా ఆనందించింది అన్నాడు ఇక్కడ. ఈ మాట చెప్పడంలో ఔచిత్యాన్ని మనం పరిశీలించాలి. తోటకి వసంతం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వసంతం రాగానే కొత్త చిగురు తొడుగుతాయి, కుసుమిస్తాయి, ఒక శోభ వస్తుంది. అందుకే తోట ఎదురు చూసే దేనికోసం? వసంతం కోసం ఎదురు చూస్తుంది. ఆ వసంతం వచ్చినప్పుడు వనానికి ఎంత ఆనందం కలిగిందో హనుమంతుడు వచ్చినప్పుడు ఆ వనానికి అంత ఆనందం కలిగింది. అంటే హనుమంతుడిని చూసింది కేవలం మానవులో సీతమ్మో కాదు, వనం కూడా హనుమంతుడి కోసం ఎదురు చూస్తుంది. హనుమంతుడిని చూడగానే వనం కూడా స్పందించింది. అంటే వృక్షాలు కూడా హనుమద్ రూపాన్ని చూసి స్పందించాయి ఇక్కడ. అందుకే విశ్వనాథ వారు ఇక్కడ అశోకవనంలోకి వెళుతున్న ఆంజనేయ స్వామిని చాలా అద్భుతంగా వర్ణిస్తారు. అది సరిగ్గా మార్గశిర మాసం, త్రయోదశి, తెల్లవారుజాము వేళ. మార్గశిర మాసం అంటేనే కొంత చలి ఉంటుంది, అందులో తెల్లవారుజాము, మరొక వైపు సముద్ర తీరం లంక. అందుకే కడలులందున గాలులు కదలి వచ్చి గాలులందున శైత్యము కందళించి ఇందు రోచిస్తరంగము లివతలించి కపియు తన ఉత్తరీయంబు కప్పికొనియే అని వర్ణించారు ఇక్కడ విశ్వనాథ వారు. ఈ రూపం ధ్యానించేటప్పుడు తోక పైకుండడమే కాకుండా స్వామి కూడా నమస్కార భంగిమలో ఉంటాడు. ఈ నమస్కార భంగిమలో ఉన్నటువంటి స్వామివారిని మనం దాసాంజనేయాన్ని కూడా వ్యవహరిస్తూ ఉంటాం. అయితే అశోకవనంలోకి వెళుతున్నప్పుడు ఆంజనేయ స్వామి వారు నమస్కార ముద్రలో వెళ్ళేట. ఎవరిని నమస్కరిస్తున్నాడు ఆ సమయంలో అయినా? నమోస్తు రామాయ సలక్ష్మణాయ దివ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య. ఆ శ్లోకం చదువుతున్నప్పుడు నమోస్తు రామాయ అనుకుంటూ వెళ్తున్నాడు. అందుకే చేతులు నమస్కార భంగిమలో ఉన్నాయి, పైన తోక ఏమో అలా మడచిపెట్టబడి ఉన్నది, ఉత్తరీయం కప్పుకునున్నాడు. అందుకే చిక్కనగు తోక పైకెత్తి చివర మడచి శిరసు పైన పతాకగా చెంగలింప. ఆ తోక ఎలా ఉందంటే ఒక జెండాలా ఉందిట.
ఆ వెళుతున్న స్వామి ఆపదుద్ధారకుడు. ఎందుకంటే ఆ లోపల శోకంతో ఉన్న సీతమ్మని ఓదార్చడానికి వెళ్ళబోతున్నాడు, సాంత్వనమూర్తి ఆయన. అందుకే అలా వెళుతున్న స్వరూపం చూసి పంచభూత మనోహర ప్రతిభుడగుచు అన్నారు ఇక్కడ విశ్వనాథ వారు. గొప్ప విశేషాన్ని, పంచభూతాలకి మనోహరుడుగా కనిపిస్తున్నట్ట. అంటే ఆయన వెళుతున్నప్పుడు అక్కడున్న గాలి, నేల, అగ్ని, వాయువు, ఆకాశము అన్నీ కూడా ఆనందిస్తున్నాయి స్వామి వెళుతూ ఉంటాయి. అందుకే అక్కడ వాల్మీకి చెప్పిన వసంతమివ మేనిరే, ఇక్కడ పంచభూత మనోహర ప్రతిభుడు. ఈ రెండు శబ్దాల్ని మనం అన్వయం చేసుకున్నట్లయితే ఇది వనరక్షాక హనుమన్ మంత్రమూర్తిని కూడా చెప్తున్నది. ఇలా మంత్రశాస్త్రంలో పలు రూపాలను మనం భావన చేయవచ్చు. ఇప్పుడు పంచముఖాంజనేయ మూర్తిని మనం ప్రస్తావన చేస్తే రామాయణంలో పంచముఖాంజనేయుడు ఎక్కడున్నాడు? కథాప్రకారంగా చూస్తే ఫలానా చోటున్నాడని చెప్పలేం, కానీ లేడని చెప్పలేం. ఆంజనేయ స్వామి సముద్ర లంఘనం చేయడానికి ఒక్కసారి ఎదుగుతాడు ఆయన. ఆకాశ పర్యంత సంవర్ధి, ఆకాశం అంటుకునేటట్టు తన స్వరూపాన్ని పెంచినప్పుడు క్రింద ఉన్న వానరులందరికీ కూడా ఆ ముఖం స్పష్టంగా కనిపించట్లేదు. ఎందుకంటే అంత పైకి ప్రకాశిస్తున్నాడు. ఆ ముఖమే సూర్య తేజస్సులాగా దీదీప్యమానంగా ఉన్నది. ఇంకా చుట్టూ ఏ ఏ ముఖాలు ఉన్నాయో వీళ్ళకి కనబడలేదు, కానీ దేవతలకు మాత్రం గోచరించింది. ఆంజనేయ స్వామి సముద్ర లంఘనం చేయడానికి ఒక్కసారి ఎదుగుతాడు ఆయన. ఆకాశ పర్యంత సంవర్ధి, ఆకాశం అంటుకునేటట్టు తన స్వరూపాన్ని పెంచినప్పుడు క్రింద ఉన్న వానరులందరికీ కూడా ఆ ముఖం స్పష్టంగా కనిపించట్లేదు. ఎందుకంటే అంత పైకి ప్రకాశిస్తున్నాడు. ఆ ముఖమే సూర్య తేజస్సులాగా దీదీప్యమానంగా ఉన్నది. ఇంకా చుట్టూ ఏ ఏ ముఖాలు ఉన్నాయో వీళ్ళకి కనబడలేదు, కానీ దేవతలకు మాత్రం గోచరించింది. ఆ పైన ఉన్న దేవతలు ఋషులు దర్శిస్తున్నారట. వాళ్ళకి ఎలా గోచరించింది అంటే మంగళ రూప అయ్య హరి మర్కట మర్కట పంచవక్త్ర ఖట్వాంగ మహాశిఖేట కుదరామృత కుంభ శృణి ప్రదీపితోత్తుంగ కరాంబుజాత నవతోయదమూర్తి త్రిపంచనేత్ర సర్పాంగద కంఠహార కరుణాంబుధి నన్ కృపజూడు మారుతి అంటారు ఇక్కడ. విశ్వనాథ వారు కల్పవృక్షంలో వస్తున్నది. ఇందులో మంత్ర అక్షరములన్నీ నిక్షిప్తం చేశాడు ఆయన. ఈ రచించింది దేనివల్ల రచించగలిగాడంటే ఆయన రామమంత్రం కొన్ని కోట్లు చేశాడు. అంతే సంఖ్యలో ఆపదుద్ధారక హనుమన్ మంత్రమూర్తిని ఉపాసన చేసి సిద్ధి పొందాడు ఆయన. అందుకే ఈ రహస్యాన్ని చెప్పగలిగాడు. ఈ శ్లోకాన్ని మంగళరూప అని ప్రారంభించడంలో, హరిమర్కట మర్కట అని చెప్పడంలో మంత్రాక్షరములన్నీ ఉన్నాయి. మంత్రోపదేశం లేకపోయినా ఈ శ్లోకం చదువుకున్న మంత్రం కింద లెక్క. అక్కడ ఆయన పంచాస్యుడుగా అంటే 5 వదనములు కలవాడిగా దేవతలకు దర్శనమిచ్చేట. అందుకు మంత్రమూర్తి దేవతలకి ఋషులకి కనబడుతుంది, సామాన్యులకు మాత్రం వానరుల్లాగే తిరుగుతున్నాడు. మళ్ళీ సీతమ్మ దగ్గర ఆయన తన ఉజ్వల రూపాన్ని ప్రకాశింపజేస్తాడు. అప్పుడు 5 ముఖాల వాడా అంటే స్పష్టంగా వాల్మీకి రాయలేదు, కాదని రాయలేదు. కానీ పరాశర సంహితలో మాత్రం సీతమ్మ దర్శనం చేసినది పంచముఖాంజనేయ మూర్తిని అని స్పష్టంగా రచించారు. ఇప్పుడు ఆ సంహితా వాక్యాల్లో వెళ్ళి మనం కూడా పంచముఖాంజనేయుని ఒక్కసారి పరిశీలనగా చూద్దాం. ఆ స్వామి స్వరూపం ఎలా ఉన్నదంటే తత ప్రసన్నో హనుమాన్ శోభవద్ విశ్వరూపధృత్ అంతవరకు ప్రసన్నుడుగా ఉన్న ఆంజనేయ స్వామి వారు విశ్వరూపం ధరించాడా అన్నట్లుగా ఒక విరాణ్మూర్తిగా, అద్భుతమూర్తిగా ప్రకాశిస్తూ గోచరించాడు. ఇక్కడ వాల్మీకి రామాయణంలో అయితే తతో వర్ధితుమారేభే సీతా ప్రత్యయ కారణాత్ మేరుమందర సంకాశో బభౌ దీప్తానల ప్రభ అని వర్ణించారు. ఇక్కడ మేరు పర్వతం వలె, మందర పర్వతం వలె ఉన్నాడు. అక్కడ మేరు పర్వతం వలె ఉన్నాడన్న మాటే కాంచనాద్రి కమనీయ విగ్రహం అనే భావనకి ఆధారంగా కనబడుతున్నది. శరీరము దీప్తానల ప్రభ, ప్రకాశిస్తున్న అగ్ని వలె తేజరిల్లుతున్నది. అంతేకాదు, హరిపర్వత సంకాస తామ్రవక్త్రో మహాబల వజ్రదంష్ట నఖో భీమో వైదేహీ మిదమబ్రవీత్. అక్కడ వజ్రదంష్ట నఖ అని మాట వేశారు. వజ్రదంష్ట్ర, వజ్రనఖ, ఇలాగ వజ్ర శబ్దంతో హనుమన్ మంత్రములు కొన్ని ఉన్నాయి. ఈ స్వరూపాన్ని వజ్రాంగ హనుమతి అని అంటారు. స్వరూపం మొత్తం వజ్రాంగమూర్తి, అందుకే వజ్రాంగ బలి అని స్వామివారికి పేరున్నది. ఈ వజ్ర సంబంధమైన ఒక మంత్రాన్ని మంత్రశాస్త్రం చెప్తున్నది. మొత్తానికి వజ్రస్వరూపంగా గోచరించాడు. ఆ గోచరించినప్పుడు వానరం ముఖమేవంతు ద్వితీయం సింహవక్త్రకం తృతీయం గారుడం వక్త్రం చతుర్థం సౌకరం ముఖం హయాస్యం పంచమం చోర్ధ్వం ఏకైకం నయనం త్రయః అన్నారు. ఇక్కడ ఒక్కొక్క ముఖానికి మూడేసి కళ్ళు ఉన్నాయట. అందులో వానరం ముఖం ఏవం, మొదటి ముఖం వానర ముఖం, రెండవది సింహవదనం, మూడవది గరుడవదనం, నాలుగవది సౌకరవదనం అంటే వరాహవదనం, ఐదవది హయగ్రీవవదనం అంటే అశ్వవదనం. వీటితో గోచరిస్తున్నాడు. ఒక్కొక్క దిక్కున ఒక్కొక్కటి ఉన్నాయి. మనం భావన చేసేటప్పుడు ఐదు వదనములు కూడా నాలుగు దిక్కుల్లో నాలుగు చూస్తూ ఊర్ధ్వ దిక్కున ఒక వదనం ఉన్నది. ఏ దిక్కులో ఏ వదనాన్ని ధ్యానించాలో చెప్పుకుంటూ వెళ్ళాలి. ఈ క్రమం అచ్చంగా ఏ క్రమం అయ్యా అంటే సద్యోజాతం ప్రపజ్జామి క్రమమే. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానముఖములే ఈ వానర నారసింహ గరుడ వరాహ హయాస్య, ఈ సద్యోజాతాది వదనముల పేర్లే ఇవి కూడా. అంటే పంచముఖ పరమేశ్వర స్వరూపమే పంచముఖ ఆంజనేయ రూపం. అక్కడ ఇక్కడ ఒకటే తత్వం. పైగా పంచభూత తత్వములు ఈ పంచవదనముల్లో గోచరిస్తున్నాయి. అంటే పంచభూతాల్ని శాసించేటువంటి పరమేశ్వర తత్వమే పంచముఖాంజనేయం. అందుకు పంచముఖాంజనేయం సాక్షాత్ సదాశివ స్వరూపంగా తెలుసుకోవాలి. అందుకే రుద్రతేజం సంపూర్ణంగా హనుమంతుల్లో ప్రకటింపబడింది పంచవదన స్వరూపంలోనే. అందుకే పంచవదన పంచముఖాంజనేయ రూపం సంపూర్ణ రుద్రతేజముగా భావన చేయాలి మనం. అందుకు ఒక్కొక్క వదనంలో సద్యోజాతాది లక్షణములు, పంచభూత లక్షణము, పంచప్రాణ లక్షణము, పంచేంద్రియ లక్షణము, పంచతన్మాత్ర లక్షణము కూడా తెలుసుకోవాలి. ఈ పంచతన్మాత్రలతో, పంచభూతములతో, పంచేంద్రియములతో కూడినటువంటి సమస్త విశ్వాన్ని నియమించే ప్రపంచ నాయకుడెవడో ఆయన ఆంజనేయ స్వామి వారు. కానీ హనుమంతుడు ఇక్కడ ఒక దూతగా మనకు కనబడట్లేదు, సాక్షాత్ పరమేశ్వరుడిగా దర్శనమిస్తున్నాడు. ఇప్పుడు ఏ ముఖ ధ్యానం వల్ల ఏం ఫలితం వస్తుందో వివరిస్తున్నది మంత్రశాస్త్రం. అందుకే నమ పంచవదనాయ పూర్వముఖే కపిసింహాయ సకల శత్రు సంహారకాయ అన్నారు ఇక్కడ. సకల శత్రు సంహారకుడు మహాబలాయ, రెండు విషయములు చూపిస్తున్నారు ఇక్కడ. ఆ వానరముఖం శత్రునాశకము, మహాబలము అన్నారు. శత్రువులు, ఇప్పుడు శత్రునాశకం కనుక మనం ఒక లిస్టు రాసుకుని శత్రువుల లిస్టు, anjaneya ఈ శత్రువుని సంహరించిన అడగడం కాదు. మనం భగవంతుడిని ఆశ్రయిస్తే మనల్ని బాధించే శక్తులకి శక్తి లేకుండా చేస్తాడు ఆ మహానుభావుడు. అందుకు మన శత్రునాశనం కోరుకోకూడదు, శత్రుత్వనాశనం కోరుకోవాలి. అవతల వాడికి మనపై శత్రుభావం లేకుండా చెయ్యమని ఈ వదనాన్ని ప్రార్థిస్తే చాలు. అందుకే వదనానికి రెండు లక్షణాలు చెప్పారు, శత్రు సంహారకాయ మహాబలాయ వానరముఖాయ. అది పూర్వముఖం. పూర్వముఖం అంటే తూర్పు వైపు చూస్తున్నటువంటి వదనం అది. ఆ తూర్పును ఉన్న వదనం ఆ దివ్యమైనటువంటి వానరముఖం, శత్రు సంహారకం, మహాబల ప్రదాయకం, అది దానికున్న లక్షణం. ఇక నృసింహముఖాన్ని చూపిస్తున్నారు. ఇది కరాళ నృసింహాయ దక్షిణముఖే అన్నారు. కరాళమైన నృసింహవదనంతో ప్రకాశిస్తున్నాడు స్వామి. ఇది సర్వభూత ప్రమథనాయ అన్నాడు ఇక్కడ. అంటే సర్వభూతములను కూడా శాసించగలిగే శక్తి, సర్వ ప్రాణికోట్లని శాసించగలిగే ఉగ్రత్వము ఆ నృసింహతత్వంలో గోచరిస్తున్నది. అది నారసింహవదనం. ఇక పశ్చిమ వదనం, ఇది దక్షిణమైంది పశ్చిమ వదనం. మూడవ వదనం గరుడ వదనం. ఈ గరుడ వదనం ఏం చేస్తుందంటే సర్వ విషహరాయ అన్నాడు, విషాలను పోగొడుతుందిట. ఇది తెలుసుకోవాల్సింది. విషము అంటే మన శరీరాల్లో ఆరోగ్యాన్ని, ప్రాణశక్తిని క్షీణింపజేసేది విషం. ఆ విషాన్ని పోగొట్టేది పశ్చిమ వదనం. ఉత్తర వదనం వరాహవదనం. ఇది సౌకర వదనం. సౌకరము అంటే సూకరస్య భావం సౌకరం, సూకరం అనగా వరాహం. ఇది ధ్యానిస్తే ఏమొస్తున్నది అంటే వరాహవదనాయ సంపత్కరాయ అని వర్ణించారు ఇక్కడ. వరాహవదనం సంపత్కరం, ఎందుకంటే వరాహం ఎప్పుడైనా సంపదలకి అధిదేవత. వరాహం భూతత్వం, భూతత్వాన్ని ఆధారం చేసుకుని అన్నము ఐశ్వర్యము లభిస్తూ ఉంటుంది. అనగా అన్నైశ్వర్య ప్రదాయకమైన స్వరూపం వరాహవదనం. ఇలాగా పూర్వముఖం వానరం, దక్షిణముఖం నృసింహం, పశ్చిమముఖం గరుడవదనం, ఉత్తరముఖం వరాహవదనం. ఇది సంపత్కరం. మీకు ఊర్ధ్వముఖం హయాస్యం అన్నారు ఇక్కడ. ఇది జ్ఞానస్వరూపం, సంపూర్ణముగా జ్ఞానాన్ని తెలియజేస్తున్నది. ఎందుకంటే హయగ్రీవ స్వామి అంటేనే వేద విద్య గురువు. అంతేకాదు సర్వజన వశీకరణాయ అని ఒక మాట కూడా చెప్పారు ఇక్కడ. ఆ హయవదనంతో ఉన్న ఆంజనేయ స్వామి వారిని ధ్యానం చేసినట్లయితే సర్వజన వశీకరణము చేస్తాడట. సర్వజన వశీకరణము అంటే ఇక్కడ ఒక్కొక్కరిని లొంగ తీసుకోవడం అని కాదు, ఇక్కడ ప్రతివారు తనకు అనుకూలముగా ఉండేటట్టు చేయడం, అది కదండి కావాల్సింది. అందుకు సర్వానుకూలతలు ఇచ్చేటువంటి దైవం హయగ్రీవ స్వామి. ఈ ఐదు వదనాలతో స్వామి ఎందుకున్నాడు ఇప్పుడు మనకు తెలిసింది. ఇక్కడ దేవతా స్వరూపాలు కొన్ని భావన చేయాలి. ఎక్కడైనా ఇలాంటి ముఖాలు ఉన్న వాళ్ళు ఉంటారా అని ఎవరైనా ప్రశ్నిస్తారు. ప్రకృతిలో ఉండరు, కానీ ప్రకృతికి అతీతమైన పరమేశ్వర స్వరూపంలో ఉంటారు. ఇది తెలుసుకోవాలి. అందుకే పరమేశ్వర స్వరూపాన్ని ప్రకృతి లక్షణంతో చూడడానికి లేదు, అది ప్రకృతికి అతీతమైనటువంటి తత్వం అది. పైగా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క బీజాక్షరం ఉంటుంది, ఇది తెలుసుకోవాల్సిన అంశం.
ఏ దేవతకి ఏ బీజాక్షరం అనేది సభల్లో పుస్తకాల్లో చెప్పకూడదు, అది గురుముఖతః తెలుసుకోవాల్సినది. ఒక్కొక్క బీజాక్షరం ఒక్కొక్క దేవతకి స్వరూపం. అందుకు ఒక ప్రధాన దేవతకి ఆ బీజాక్షరములు కలిపినప్పుడు ఏమవుతుందంటే ఆ దేవతల తత్వం ఆ ప్రధాన దేవతతో కలుస్తుంది. అలా ఇక్కడ వానర అంటే హనుమన్ మంత్ర బీజాక్షరం కలవాలి. ఇక నృసింహ బీజాక్షరం, గరుడ బీజాక్షరం, వరాహ బీజాక్షరం, హయగ్రీవ బీజాక్షరం, ఈ బీజాక్షరములు కలిపిన హనుమన్ మంత్రంలో పంచముఖం వస్తుంది. కనుక పంచముఖ హనుమన్ మంత్రంలో ఉండేటువంటి బీజాక్షరములు ఐదుగురు దేవతలు. అలా ఉపాసన చేయడం వల్ల అప్పుడు పంచవదన హనుమంతుడు ఆ మంత్రాన్ని ఉపాసించే వాళ్ళకి దర్శనమిస్తాడు. అంతేకాదు, భగవంతుడు ఏ రూపంతో ధ్యానిస్తే ఆ రూపంతో కనబడతాడని చెప్పడానికి అవకాశం లేదు. మనం ఎలా ధ్యానిస్తే అలా కనబడ్డు, మనకి ఎలా అవసరమో అలా కనబడతాడు, అది తెలుసుకోవాలి. ఆయనకి తెలుసు ఎప్పుడు ఎలా కనబడాలో. మనం ఆయనకి ఇలా రా అని చెప్పడానికి లేదు. ఏ తీరుగా నన్ను దయచూచెదవో అనాల్సిందే. ఏ తీరుగు దయ చూడాలో ఆయనకు తెలియాలి, మనం ఎవరో ఆయనకి డిక్టేట్ చేయడానికి. అందుకే హనుమంతుడు ఎప్పుడు ఎక్కడ ఎలా కనబడాలో ఆయనకు తెలుసుట. ఎంతటి వాడు కావలయునెప్పుడు యత్ప్రతిభా విశిష్టుడై, అంతటి వాడనేనగుదు నప్పుడు తత్ప్రతిభా విశిష్టుడై, అంతక ప్రాంగణ స్థిత మహాధ్వజవద్భుజదండ తీవ్రుడన్, చింతిత కార్యముల్ తనరచేయగ కల్పత రూపమానుడన్ అని హనుమంతుడు వానర వీరులతో చెప్పినట్లుగా కల్పవృక్షంలోని పద్యమిది. ఎప్పుడు ఎక్కడ ఎంత రూపాన్ని చూపించాలో అంత ప్రకటిస్తారు. అందుకు ఇంతవరకు నేను అసలు మౌనంగా ఒక మంత్రిగానే ప్రకటింపబడ్డాను. ఇప్పుడు సముద్ర లంఘనం దగ్గరికి వచ్చేటప్పటికల్లా తన స్వరూపాన్ని అద్భుతంగా పెంచి చూపించాడు. తర్వాత సీతమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత రూపంతో వెళ్ళాడు? పృషదంశక మాత్రసన్, ఒక పిల్లి ప్రమాణంలో వెళ్ళేట. ఆ వెళ్ళినప్పుడు ఎంత వినయంగా మాట్లాడుతూ వెళ్తాడో, అక్కడ వానర వీరుల ముందు ఎంత వీరాన్ని చూపించాడో అమ్మ ముందు అంత వినయాన్ని చూపించాడు. అంతేగా నేను ఎక్కడైనా వీరత్వమేనండి కూడదండి. ఎక్కడ అన్ని చోట్ల ఒక్కలా ఉండకూడదు, ఎక్కడ ఎలా ఉండాలో తెలియదు. అది హనుమంతుడి నుంచి గ్రహించవలసిన విషయం ప్రతివారు. అందుకే కార్యానుకూలంగా ప్రవర్తించాలి, అప్పుడే కార్యసాధకుడు అవుతాడు. కొందరుంటారు ఎక్కడ చూసినా అదే అహంకారం, అన్ని చోట్ల అలా ప్రకటించవచ్చా? రాక్షసుల ముందు ఏం చెప్పాడు? నరావణ సహస్రమే యుద్ధే ప్రతిబలం భవేత్, వేల కొలది రావణులైనా నా ముందు నిలబడలేరని ప్రకటించాడు. అక్కడ సీతమ్మ ముందు ఏం చెప్పాడు? ఎంత వినయంగా ఉండి, అమ్మా అక్కడ సిద్ధంగా ఉన్న వానరులు నాతో సమానము, నాకంటే గొప్పవాళ్ళు ఉన్నారు కంటే నాకంటే తక్కువ వాడు ఒక్కడూ లేడు అని చెప్పాడు. ఎవరండి ఇలా మాట్లాడగలరు? కానీ నిజానికి ఇక్కడ హనుమంతుడు చెప్పేది సత్యమా, అలాగని అసత్యం ఆడతాడా? ఇది తెలుసుకోవాలి. ఇక్కడ సత్యాసత్యాల ప్రసక్తి కాదు. అలాగని తన గొప్ప చెప్పుకోవడం కూడా కాదు. అయ్యో ఇలాగంటే అమ్మ దగ్గర చులకనైపోతానే అని కూడా అనుకోలేదు. ఇక్కడ తాను చులకనవుతాడా గొప్ప అవుతాడా కాదు, అమ్మకి ధైర్యం కల్పించడం ఆయన యొక్క ఉద్దేశం. ఒక్క వానరుడే వచ్చి ఇంత పని చేశాడు, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఈయనకంటే గొప్ప వాళ్ళట, ఈయనతో సమానమైన వార్త అంటే ఎంతో గొప్ప సైన్యం సిద్ధంగా ఉంది, తప్పకుండా వారు విజయం సాధిస్తారని అమ్మకి ధైర్యం కలగాలి. అమ్మకి ధైర్యం కలగడం కోసం అలా మాట్లాడాడు. పైగా సీతమ్మ వద్దకు వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాడు?
ఆ చెట్టు నుంచి జాగ్రత్తగా దిగేట, హఠాత్తుగా దభీమని దిగితే అమ్మ భయపడుతుంది. ఆ దిగి వెళ్ళేటప్పుడు కూడా రెండు చేతులు తల మీద పెట్టుకుని వినయంగా వెళుతున్నట్ట. అందుకే శిరస్యంజలి మాదాయ వైదేహీమిదమబ్రవీత్, మాటి మాటికి ఇదే వర్ణిస్తాడు ఇక్కడ. రెండు చేతులు అలా దోయిలించి పట్టుకున్నట్ట. అందుకే హనుమన్ మూర్తి చేతులు ముకుళించడం, చేతులు దోయిలించడం, దీన్ని మనం దాసాంజనేయ మూర్తి అంటాం. ఎవరికి దాసుడు ఆయన? సీతారామదాసుడు ఆయన. అందుకే వాళ్ళ ముందు నమస్కరిస్తాడు మహానుభావుడు. అయితే మన ఆలయాలకు వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల హనుమంతుడు ఇలా నమస్కరిస్తున్నట్టు కనబడతాడు. ఆయన ఎవరికండి నమస్కరిస్తున్నాడు అంటే అంతా రామమయం అని దర్శిస్తున్నాడు గనక అన్నిట్లో రాముని చూస్తూ నమస్కరిస్తున్నాడని భావించాలి మనం ఇక్కడ. ఇది దాసాంజనేయమూర్తి.